STV news కి స్వాగతం. రాజేంద్రనగర్ అత్తాపూర్ డివిజన్ పరిధిలోని ఎన్ఎం గూడలో ఈరోజు బిజెపి పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి. రాజేంద్రనగర్ ఇన్ఛార్జ్ తోకల శ్రీనివాసరెడ్డి పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన తర్వాత కొండా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడారు. రాజేంద్రనగర్ నియోజకవర్గంలో రెండు నియోజకవర్గాలు కాబోతున్నట్లుగా సూచన కనిపిస్తున్నాయి. భారతీయ జనతా పార్టీ జెండా ఎగురవేయాలని కార్యకర్తలకు, నాయకులకు తెలిపారు. కొండా విశ్వేశ్వరరెడ్డి రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీ నుండి పోటీ చేసినప్పుడు కూడా రాజేంద్రనగర్ నియోజకవర్గంలో ఎలాంటి మెజారిటీ రాలేదు. కాంగ్రెస్ పార్టీలో కూడా ఎలాంటి మెజారిటీ రాలేదు. భారతీయ జనతా పార్టీలో చేరి కేవలం 3 సంవత్సరాల్లో రాజేంద్రనగర్ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తల పనితీరుపై నాకు పూర్తిగా విశ్వాసం ఉందని అన్నారు. రానున్న గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో కూడా బీజేపీ జెండా ఎగురవేయాలని తెలిపారు.
మన కార్పొరేటర్, మన ఎమ్మెల్యే గెలిచడం చాలా చాలా ముఖ్యం. బహుశా ఇక్కడ రెండు డివిజన్ల, రెండు కాన్స్టిట్యున్సీ అవుతుండొచ్చు, మనకి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉంటుండొచ్చు. తప్పనిసరిగా రెండింటి రెండు గెలిచి మనం చూపెట్టాలి. కార్పొరేటర్లు కూడా నాకైతే నమ్మకం ఉంది, అత్తాపూర్ వాళ్ళు ఐక్యతతోటి, బీజేపీ అత్తాపూర్ ఐక్యతతో పనిచేస్తారు, ఇట్లనే పనిచేసుకుంటూ ఉంటారని నాకు నమ్మకం ఉంది. మళ్ళీసారి అవకాశం ఇచ్చినందుకు భారత్ మాతాకి జై. అందరికీ ధన్యవాదాలు.
లో కూడా భారతీయ జనతా పార్టీని పూర్తిగా బలోపేతం చేస్తామని చెప్పి ముందుకొచ్చి మళ్ళీ ఈ ఒక ఆఫీస్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మరి పెద్దలు వెంకటరెడ్డి గారికి, అమర్ గారికి, శశికాంత్ శర్మ గారికి, విజయ్ గారికి, మరి సభ్యులందరికీ, వారి బృందానికి, మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు స్థానిక మరి ఎంపీ గారు శ్రీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి, మరి అదేవిధంగా సీనియర్ నాయకులు మరి స్థానిక కార్పొరేటర్ సంగీత గారికి, సీనియర్ నాయకులు శ్రీధర్ గారికి, కొమరయ్య గారికి, మరి అదేవిధంగా కాడిం సుధాకర్ గారికి, సారాజ్ గారికి, వేణు గారికి, మరి శిక్షణ ప్రెసిడెంట్ చేతన్ సింగ్ గారికి, మరి ఇక్కడ విచ్చేసిన కార్యకర్తలకు, నాయకులకు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి చాలా సంతోషం ఈరోజు ఇంత పెద్ద ఎత్తున, అంటే ఈరోజు డివిజన్ వేరే అయింది అని తేరుకునే లోపే, వేరే పార్టీలు తేరుకునే లోపే మనందరం కూడా ఐక్యతతో ఈరోజు కొత్తగా నూతనంగా ఈరోజు కార్యాలయం ఏర్పాటు చేసుకొని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ జెండా ఈ అత్తాపూర్ డివిజన్లో ఎగరబోతున్నామని చెప్పి నిర్ణయంగా రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇంత ఐక్యతతో అందరు ముందుకు వచ్చినందుకు కూడా మరొకసారి అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరి ఖచ్చితంగా మనందరం గుర్తు చేసుకోవాలా, గతంలో 2020లో కూడా ఇక్కడ స్థానికంగా కార్పొరేటర్ ఎలక్షన్లు జరిగినాయి. మరి ఆనాడు మనకి ఏ ఎంపీ గారు లేరు, ఏ ఎమ్మెల్యే మన పార్టీ నుంచి లేరు. అయినప్పటికీ కూడా ఆ రోజు కార్యకర్తల ఐక్యతతో కార్యకర్తలు అందరం కూడా పోరాటం చేసి రాజ నియోజకవర్గంలో 5 కార్పొరేటర్ సీట్లు ఉంటే 3 కార్పొరేటర్ సీట్లు బీజేపీ కైవసం చేసుకుంది. మరి ఈరోజు మనకి అండగా పెద్దలు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నారు. మరి అదేవిధంగా నిన్ననే మనకి ఈరోజు జాతీయ నాయకత్వంలో మనకి స్థానికంగా యువకుడు నితిన్ నబీన్ గారికి ఈరోజు భారతీయ జనతా పార్టీ అవకాశం ఇచ్చిందంటే మనందరం గుర్తు చేసుకోవాలా, ఈరోజు ఎవరైతే పార్టీకి కష్టపడే కార్యకర్తలు ఉన్నారో వారికే ఈరోజు భారతీయ జనతా పార్టీ అవకాశం ఇస్తుందనే విషయాన్ని ఈరోజు మనందరం గుర్తు చేసుకోవాలి. కాబట్టి మరి ప్రతి ఒక్కరం ఇదే విధంగా ఐక్యతతో ముందుకెళ్ళి మరి భారతీయ జనతా పార్టీ మరింత బలోపేతం చేసి స్థానికంగా వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ జెండా ఈ రాజ నియోజకవర్గంలో ప్రతి కార్పొరేటర్ డివిజన్ లో ఎగరేయబోతా ఉన్నామని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీ అందరికి తెలియజేస్తూ.
ఈ ప్రాంతం మొత్తం పోయి ఓవైసీ చేట్ల పెట్టేటట్టున్నారు. టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలకు, టీఆర్ఎస్ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలకు వాళ్ళు వెనకటి సంది ఓవైసీ సాబ్లకు సలాం కొట్టే అలవాటు ఉండే. మాకు ఆ అలవాటు లేదు, అది నేర్చుకోము. మేము సలాంలు కొట్టేటోళ్ళం కాము, సలాం కొట్టాము కూడా. కానీ వాళ్ళు ఏం చేసిందంటే ముస్లిం మెజారిటీ ఉన్న దగ్గర 15-20 వేలకు ఒక కార్పొరేటర్ చేసిండ్రు, హిందూ మెజారిటీ ఉన్న దగ్గర 50,000కు ఒక కార్పొరేటర్ చేసిండ్రు. అంటే ఓవైసీ చేతిలో పెడుతున్నారు ఈ ప్రాంతం మొత్తం. కానీ మమ్మల్ని అక్కడ ఎందుకు కలపాలి? ఇక్కడ మేమేమో పన్నులు కట్టేటోటు, చిత్తశుద్ధితో పన్నులు కట్టేటోళ్ళము, కరెంట్ బిల్ కట్టేటోళ్ళము, వాటర్ బిల్ కట్టేటోళ్ళము, ట్రేడ్ దుకాణదారులు ట్రేడ్ లైసెన్స్ కట్టేటోళ్ళు, ఆడ ట్రేడ్ లైసెన్స్ కట్టనోళ్ళు, ప్రాపర్టీ ట్యాక్స్ కట్టనోళ్ళు, నీళ్ళ బిల్లు కరెంట్ బిల్ కట్టనోళ్ళతో కలిపితే మా నిధులు తీసుకొని ఓవైసీ చేతిలో పెడతారు. ఇప్పుడు చెప్పండి, ఆయన ఎక్కడ ఖర్చు పెడతారు? అత్తాపూర్ను మంచి చేస్తాడా, లేకుంటే ఆయన చార్మినార్ జోన్ గది మంచి చేస్తాడా? ఇది ప్రతి ఇంటి పార్టీలకు అతీతంగా అందరూ కలిసి చేస్తున్నారు. ఇదే నిర్ణయం గిట్ట తీసుకుంటే మీరు కాంగ్రెస్ పార్టీ ఇక్కడి నుంచి ఖతమవుతుందని నా నమ్మకం ఉంది.